హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. Welcome to Telugites Adda. మన జీవితంలో మనం చాలా మందిని కలుస్తాం. వాళ్ళల్లో మన మనసుకు దగ్గరైన వాళ్ళు చాలా మంది ఉన్నా చాలా తక్కువ మంది మన లైఫ్ లో మనతో పాటు జర్నీ చేస్తారు. అందులో మీ భాగస్వామి లేదా మీరు ప్రేమించిన వ్యక్తి అనేవాళ్ళు చాలా ప్రత్యేకం. అయితే కొన్నిసార్లు మనం మనం ఇష్టపడిన వ్యక్తి నుంచి ఎందుకు విడిపోతున్నామో అనే క్లారిటీ ఉంటే, మరికొన్నిసార్లు ఏమైంది అని తెలుసుకునే లోపే మన రిలేషన్‌షిప్ అనేది ఎండ్ అవుతుంది. మీకు కూడా ఎప్పుడైనా మీ రిలేషన్‌షిప్ ఎండ్ అవుతుందేమో అనే సందేహం వచ్చిందా? మీకు అలాంటి సందేహం వచ్చినా రాకపోయినా ఈ రోజు మనం మన వీడియోలో మీ రిలేషన్‌షిప్ అనేది భవిష్యత్తులో నిలబడదు అని ముందుగానే చెప్పే కొన్ని ముఖ్యమైన సంకేతాల గురించి తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి. నెంబర్ 1, ల్యాక్ ఆఫ్ ట్రస్ట్, అంటే నమ్మకం లేకపోవడం. ఒక రిలేషన్‌షిప్ అనేది హెల్తీగా లైఫ్ లాంగ్ కంటిన్యూ అవ్వాలంటే ట్రస్ట్ అనేది చాలా ఇంపార్టెంట్. ఒక బంధం విడిపోతుంది అంటే చాలా సందర్భాల్లో సమాధానం ఒక్కటే, నమ్మకం అనేది లేకపోవడం. మీ ఇద్దరి మధ్య ఎంత ప్రేమ ఉన్నా నమ్మకం అనేది లేకపోతే ప్రేమ బతికే అవకాశమే లేదు. మీ పార్ట్నర్ తో ఓపెన్ గా మాట్లాడలేకపోవడం, నిజాలనేవి దాచిపెట్టడం, చిన్న చిన్న విషయాల్లో కూడా అనుమానించడం, ఫోన్లు మెసేజ్లు చెక్ చేయడం, అబద్ధాలు ఆడడం, ఫ్రెండ్స్ కి దూరం చేయాలని ప్రయత్నించడం, పొసెసివ్ గా ఫీల్ అవ్వడం, ఇవన్నీ కూడా రిలేషన్‌షిప్ ని నాశనం చేస్తాయి. నమ్మకం లేని ప్రేమ, పునాది లేని ఇల్లు రెండు ఒకటే. మనం ఎంత అందంగా నిర్మించుకున్నా చివరికి కూలిపోక తప్పదు. Number 2, no clarity about the future, అంటే భవిష్యత్తు పైన స్పష్టమైన అవగాహన లేకపోవడం. రిలేషన్‌షిప్ లో ప్రేమ ఒక్కటే ఉంటే సరిపోతుంది అనే పదం ఫస్ట్ ఎంత బాగున్నా మీ రిలేషన్ ని ఫ్యూచర్ లో ఎటువైపుకు తీసుకెళ్తున్నారు అనేది చాలా ముఖ్యం. మీ ఇద్దరి మధ్య భవిష్యత్తు గురించి క్లారిటీ అనేది లేకపోతే మీరు వేర్వేరు దారుల్లో నడుస్తున్నారు అని అర్థం. ఎప్పుడు పెళ్లి చేసుకోవాలి, ఎలా స్థిరపడాలి, మీ ఫ్యూచర్ లో ఎలా గడపాలి అనేది కనీసం ఒక అంచనా అయినా ఉండాలి. అలా కాకుండా ఒకళ్ళకి కెరీర్ ముఖ్యమయ్యి ఇంకొకరికి పెళ్లి ముఖ్యమైతే, ఒకళ్ళు పిల్లలు కోరుకుంటే ఇంకొకళ్ళు వద్దు అనుకుంటే, ఒకళ్ళకి అబ్రాడ్ ప్లాన్స్ ఉండి ఇంకొకళ్ళు ఇంటి వద్దనే ఉండాలనుకుంటే, ఇలాంటి ముఖ్యమైన విషయాల్లో స్పష్టంగా మాట్లాడుకోకపోతే అది సమస్యలకు దారితీస్తుంది. ఇలాంటి పరిస్థితుల్లో మీ మధ్య ప్రేమ ఉన్నా మీ రిలేషన్ అనేది గమ్యం లేని ప్రయాణంగా తయారవుతుంది. అందుకే మీ లైఫ్ లో ప్రేమతో పాటు భవిష్యత్తుపై క్లారిటీ అనేది కూడా చాలా ముఖ్యం. Number 3, frequent fights over small things, అంటే చిన్న చిన్న విషయాల్లో తరచుగా గొడవ పడడం. ప్రపంచంలో ఎంత మంచి రిలేషన్‌షిప్ తీసుకున్నా కానీ చిన్న చిన్న గొడవలు అనేవి సహజం. ఈ గొడవల వల్ల మనిషిని లోతుగా అర్థం చేసుకునే ఛాన్స్ కూడా ఉంటుంది. కానీ దీన్ని నిర్లక్ష్యంగా కాకుండా డీప్ గా ఆలోచిద్దాం. కొన్నిసార్లు చిన్న చిన్న గొడవలు ఎందుకు జరుగుతాయంటే అన్నెసెసరీ ఈగో, నేనే కరెక్ట్, నా మాటే చెల్లాలి అనే అహంకార ధోరణి వల్ల చిన్న చిన్న విషయాలు కూడా పెద్ద గొడవలుగా మారిపోతాయి. వ్యక్తిగత ఒత్తిళ్లు, వర్క్ రిలేటెడ్ సమస్యలు కూడా వచ్చి మీ రిలేషన్ లో సమస్యలు పెంచుతాయి. ఎప్పుడైనా ఓకే గానీ ఎప్పుడూ గొడవలు పడుతుంటే మీ మధ్య ప్రేమ మరియు గౌరవం అనేవి తగ్గిపోతాయి. ఒకరినొకరు భారంగా ఫీల్ అవుతారు. చివరికి రిలేషన్‌షిప్ లో సేఫ్టీ లేకుండా నమ్మకం అనేది తగ్గిపోయి చిన్న సమస్యలే పెద్ద సమస్యలుగా మారిపోయి బంధం అనేది బలహీనపడే అవకాశం ఉంది. అందుకే అర్థం చేసుకుని మాట్లాడడం, రెస్పెక్ట్ మరియు ట్రస్ట్ పెంచుకోవడం రిలేషన్ లో చాలా అవసరం.
నెంబర్ 4, మీ రిలేషన్ అనేది వన్ సైడెడ్ గా అనిపించడం. ఏదైనా రిలేషన్‌షిప్ లో ఒకరే ప్రేమను, టైంను, శ్రద్ధను ఇస్తుంటే మరొకరు స్పందించకపోతున్నా, నిర్లక్ష్యం చేస్తున్నా అది వన్ సైడెడ్ రిలేషన్. ఇలాంటి రిలేషన్ లో ఒకళ్లే బాధ్యత తీసుకుంటారు, సమస్యలు తీర్చడానికి ప్రయత్నిస్తారు, మరొకరు అంతగా ఆసక్తి చూపరు. మీరు మాత్రమే మాట్లాడాలని ప్రయత్నిస్తుంటే, బయటికి వెళ్ళడం, స్పెషల్ డేస్ ని ప్లాన్ చేయడం మీరే చేస్తుంటే, మీ ఫీలింగ్ అనేది అసలు పట్టించుకోకపోతుంటే, మీ బాధల్లో ఉన్నప్పుడు సపోర్ట్ లేకపోతే, సమస్యలు కూడా మీకు మీరే పరిష్కరించుకుంటే, మీ రిలేషన్ అనేది ఇలా ఉంటే మీరు ఒంటరితనంగా ఫీల్ అవుతారు, మీకు వాల్యూ లేదని అనిపిస్తుంది, మీ మనోభావాలు దెబ్బతిని మీ రిలేషన్ మీద నమ్మకం కోల్పోతారు. ఇది మీకు మీ రిలేషన్ కి అంత మంచిది కాదు. Number 5, you feel controlled. అంటే మీరు కంట్రోల్ చేయబడుతున్నట్లు ఫీల్ అవ్వడం. మిమ్మల్ని కంట్రోల్ చేసే పార్ట్నర్ గనక మీకుంటే మీ నిర్ణయాలను మీరు స్వతంత్రంగా తీసుకోలేరు. ఏం చేయాలి, ఎక్కడికి వెళ్ళాలి, ఎవరితో మాట్లాడాలన్నా, మీకు ఇష్టమైన పనులు, హాబీస్ అనేవి చేయాలన్నా ప్రతిదానికి పర్మిషన్ కావాలి. మీ ఫ్రెండ్స్ని కలవాలన్నా, మీ కుటుంబ సభ్యులతో మాట్లాడాలన్నా పర్మిషన్ అనేది కావాలి. వీళ్లకు మీరేమనుకుంటున్నారు, ఎలా ఫీల్ అవుతున్నారు అనేది అసలు పట్టించుకోరు. దీనివల్ల మీ ఆత్మవిశ్వాసం అనేది కోల్పోతారు, మానసికంగా ఒత్తిడికి గురవుతారు. ఇలాంటి పార్ట్నర్ తో ఉండలేక మీ స్వభావాన్ని, వ్యక్తిత్వాన్ని కోల్పోతారు. మీకు కనుక ఇలాంటి పార్ట్నర్ ఉంటే స్పష్టంగా మాట్లాడండి, మీ స్వేచ్ఛను డిమాండ్ చేయండి, బలమైన నెట్వర్క్ ని మీ ఫ్రెండ్స్ తో, ఫ్యామిలీతో ఏర్పరచుకోండి. ఎగిరే పక్షులకు సైతం పంజరంలో కాకుండా ఆకాశంలో ఎగిరితేనే నిజమైన ఆనందం. మన భావాలు, అభిరుచులు మరియు మనసుకు నచ్చినట్లు జీవించే హక్కు ప్రతి ఒక్కరికి ఉంది. మన వీడియోలో ఆరో పాయింట్ వచ్చేసి lack of communication and respect. అంటే సరైన కమ్యూనికేషన్ మరియు గౌరవం అనేది లేకపోవడం. మీకు మీ పార్ట్నర్ కి మధ్య సరైన అవగాహన అనేది లేకపోయినా, మాట్లాడుకోలేకపోయినా, మీ అభిప్రాయాలేంటి అనేవి బయటపడకపోయినా, ఎప్పుడూ మాట్లాడుకోకుండా ఫోన్లో సమయం గడుపుతూ ఉంటే మీ రిలేషన్ అనేది బలహీనపడుతుంది. అంతేకాకుండా ప్రేమలో నమ్మకం అనేది ఎంత ఇంపార్టెంటో గౌరవం అనేది కూడా అంతే ఇంపార్టెంట్. మీరు ఒకరినొకరు గౌరవించుకోకపోయినా, మాటల్లో, ప్రవర్తనలో సూటిపోటి మాటలతో అవమానించుకున్నా మీ బంధాలనేవి బలహీనమవుతాయి. గుర్తుంచుకోండి, గౌరవం లేని బంధాలు ఎక్కువ కాలం నిలబడవు. ఇక మన వీడియోలో లాస్ట్ పాయింట్ వచ్చేసి థ్రెటన్ టు బ్రేకప్, అంటే వదిలేస్తా అని భయపెట్టడం. మనం ఇంతకు ముందు చెప్పుకున్నట్లు ఏ రిలేషన్ లో అయినా గొడవలు అనేవి సహజం. కానీ ప్రతి చిన్న విషయానికి గొడవ జరిగినప్పుడల్లా విడిపోదాం, ఇక ఈ రిలేషన్ ని మెయింటైన్ చేయడం నా వల్ల కాదు అని బెదిరించడం లేదా సింపుల్ గా బ్రేకప్ అని చెప్పడం చాలా ప్రమాదకరమైన అలవాటు. ఇది మీ ఎమోషనల్ ఇమ్మెచ్యూరిటీని తెలియజేస్తుంది. మీ ఎమోషన్స్ ని కంట్రోల్ చేసుకోలేక చిన్న సమస్యల్ని పెద్దవిగా చేసుకుంటారు. రిలేషన్‌షిప్ పై నమ్మకం లేకుండా మీకున్న సమస్యలను పరిష్కరించుకోకుండా బ్రేకప్ అని చెప్పి మీ పార్ట్నర్ చేత భయపెట్టి మీ మాట వినిపించుకోవడం. ఇలా చేస్తే మీ ఇద్దరి మధ్య డిస్టెన్స్ అనేది పెరుగుతుంది, సమస్యలు పరిష్కారం అవ్వవు, ప్లస్ మీ రిలేషన్ బ్రేక్ అయ్యే అవకాశం ఏర్పడుతుంది. ఏదైనా సమస్య ఉంటే ఓపెన్ గా మాట్లాడుకోవాలి. ఎక్కువ సమస్యలు ఏర్పడితే కౌన్సిలింగ్ అనేది తీసుకోవాలి. ఈ పైన డిస్కస్ చేసిన సైన్స్ లో ఏమైనా మీ రిలేషన్ లో ఉంటే నెగిటివ్ గా తీసుకోకండి. ఇది మీరు మీ పార్ట్నర్ విడిపోవడానికి సూచనలు కాదు, జాగ్రత్తగా ఉండడానికి, మీరు తెలుసుకుని మీ బంధాన్ని బలంగా మార్చుకోవడానికి. ప్రేమలో ఉండడం ఒక్కసారే, కానీ అది నిలబెట్టుకోవడం కోసం ప్రతిరోజు ప్రయత్నం చేయాల్సిందే. మీ ప్రేమ విడిపోతుందని ముందుగా చెప్పే సైన్స్ ని చూసాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే Telugites Addaకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్తో ఈ వీడియోని షేర్ చేయండి. Thank you.